హాయ్ అండి, welcome back to my channel అండి. కస్టమర్స్కి చాలా క్లియర్గా క్లారిటీగా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏ డిజైన్స్ ఎలా ఉంటాయి, ఏ డిజైన్స్ ఎలా ఉంటాయి, ఏ డిజైన్స్ థిక్నెస్ ఉంటాయి, ఏ డిజైన్స్ సల్పాగా ఉంటాయి అని చెప్పేసి. సల్పాగా ఉన్నప్పుడు ఏ విధంగా వేయాలి, సల్పాగా లేనప్పుడు ఒకే ఒక కోటాతో అయితే గిన వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అది చాలామంది కస్టమర్స్ కూడా వందకి వేస్తారా, రెండు వందలకి వేస్తారా, బ్యాక్ నెక్ ఒకటే కదా, ఫ్రంట్ నెక్ ఒకటే కదా అని చాలామంది అడుగుతారు. దయచేసి నిజంగా చెప్తున్నా, అలా అడగకండి. ఎన్నో లక్షలు పెట్టి మిషన్స్ తెచ్చింటామండి, వేస్తామండి. అలాంటి డిజైన్స్ వచ్చే పాటి ఉంటే గిన, టైం టేకింగ్ తక్కువ ఉంటే గిన అలాంటి డిజైన్స్ వేసి ఇస్తాము. కానీ వంద రెండు వందలకి తెగిన రాదండి. మినిమం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. కానీ జెన్యున్ పర్సన్స్ ఎప్పుడు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తారండి. ఆ విషయం మీరైతే గిన అర్థం చేసుకోవాలి, ఓకేనా? స్కిప్ చేయకోకుండా వీడియో చూడండి, స్కిప్ చేస్తే గిన వీడియో అయితే గిన అర్థం కాదు, ఓకేనా?
ఓకే, వీడియో కింద నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే కనుక చేసేసుకోండి, ఓకేనా? Thank you so much అండి. సో ఇక్కడ చూసారా, మేము విడ్త్ లెంత్ అయితే కనుక ఎక్కువ ఎక్కువ ఇస్తాము. ఈ డిజైన్కి ఇంత లెంత్ వస్తుంది, ఈ డిజైన్కి ఇంత లెంత్ వస్తుంది అని చెప్పేసి ఆన్ the స్పాట్లోనే కస్టమర్కి అయితే కనుక మేము వివరించడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి,
అయితే వెయ్యమండి. ఎందుకనంటే గిన ఏమి చేసినా కూడా పర్ఫెక్ట్గా వేసి ఇవ్వాలి, కస్టమరు సాటిస్ఫాక్షన్తో ఉండాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో అయితే గిన నేనైతే ఇలానే వేస్తానండి. యాక్చువల్గా అందరూ వేస్తారు కంప్యూటర్ ఎంబ్రాయిడింగు, ప్లస్ వాళ్ళు ఏం చేస్తారంటే గిన ఏదో వేసి ఇచ్చేసాంలే అనే టైప్లో వేసి ఇచ్చేసి ఇచ్చేస్తూ ఉంటారు. నేనైతే అలా కాదండి. ఇక్కడ చూసారా మీరు, ఈ లీవ్స్ అనేది <clears throat> మనకి <clears throat> సింగిల్గా వేసి ఉందన్నమాట. చాలా సల్పాగా ఉందన్నమాట ఈ లీవ్స్. సల్పాగా ఉంటే గిన చాలామంది మా ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి వేసేసి అలానే ఇచ్చేస్తూ ఉంటారండి. నేనైతే అలా వేసి ఇవ్వనన్నమాట. ఈ లీవ్స్కు లేదా ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేయడం వల్ల చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో. మీరు కూడా చూస్తున్నారు కదా, ఉబ్బెత్తుగా నీట్ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట మనం అలా వేయడం వల్ల. అదే సింగిల్గా వేసి ఇచ్చామంటే గిన చాలా గలీజ్గా ఉంటుంది, నీట్ ఫినిషింగ్తో అయితే గిన ఉండదు. ఈ డిజైన్కి మాత్రమే అట్లా. కొన్ని డిజైన్స్ థిక్నెస్గా బాగా వస్తాయండి, అలాంటి వాటికైతే మనము వేయాల్సి ఉండదు. కొన్ని డిజైన్స్ ఏమవుతుందంటే గిన సల్పాగా ఇచ్చింటాడనమాట లీవ్స్, లేకుంటే ఇలాంటి వర్క్స్ కానీ అలా సల్పాగా ఇచ్చింటారు. అలాంటి వాటికి మనమైతే గిన ఇలా వేయాలి. కస్టమర్స్ ఏమనుకుంటూ ఉంటారంటే గిన పెట్టేస్తే గిన మనకి అయిపోతుంది కదా. చూడ్డానికి కస్టమర్కి చాలా సింపుల్గా ఒక ఫ్లవర్ వచ్చేసి లీవ్స్ వచ్చేసి ఇట్లా లైన్స్ వచ్చేసింది కదా, ఓకే అని చెప్పేసి కాస్ట్ అడుగుతూ ఉంటారండి. అది చాలా తప్పండి. ఇంకొకటి విషయం చెప్పేది మర్చిపోయినానండి. ఇప్పుడు కస్టమర్స్, ఈ కస్టమర్ వచ్చేసి మనకి హైట్ ఎక్కువ ఉందన్నమాట. ఇది టెన్ అండ్ హాఫ్ నుంచి లెవెన్ ఇంచెస్ వరకు లెంత్ ఉందండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి లెంత్ కొంచెము ఎక్కువ ఇస్తామండి. ఒక వాళ్ళ ఇచ్చిన బ్లౌజ్ లెంత్ కంటే మనము ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు ఈ పైన ఈ పైన లెంత్ అయితే గిన ఎక్కువ ఇస్తాం మేము, ఎక్కువ ఇస్తాము. ఈ విడ్త్ కూడా ఎక్కువ ఇస్తామండి. ఎందుకంటే స్టిచ్చెస్ లేక మనకి ఇక్కడ వరకు వెళ్ళిపోయినా కూడా మనకి వర్కే కంప్లీట్గా కనిపించాలి. ఇక్కడ గ్యాప్ ఉండి కొంతమంది ఇది చేస్తూ ఉంటారు, అలా అయితే గిన నాకు అసలు ఇష్టం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదండి నిజంగా చెప్పాలంటే. ఏదైనా కూడా మనము విడ్త్ ఎక్కువ ఇస్తాము, లెంత్ ఎక్కువ ఇస్తామండి. కుట్లలేకపోయినా కూడా మనకు పర్వాలేదు. ఏమవుతుందండి, ఒక half an hour time waste అవుతుంది. టైం వేస్ట్ మనకు అవి అయినా కూడా పర్వాలేదండి. కస్టమర్స్తో మనము డబ్బులు ఇప్పించుకుంటున్నాం కాబట్టి ఆ మనీకి మనము న్యాయం చేయాలి. కొని ఇది చేస్తున్నారు. ఏం ఏమవుతుంది అక్కడ? ఇక్కడ మేమేం చేస్తాము, డబల్ టైం వేస్తాం. వేసిన దానిపైన డబల్ టైము త్రిబుల్ టైము అట్లా వర్క్ వేస్తాము. ఎందుకు? ఈ ఫినిషింగ్ రావాలి. ఈ ఫినిషింగ్ చూసారా, ఫినిషింగ్ ఉబ్బెత్తుగా ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందో మాది, ఉబ్బెత్తుగా నీట్గా ఫినిషింగ్ రావాలి అని ఒక ఉద్దేశంతో మేము వేస్తాం. వాళ్ళు వాళ్ళు ఎంబ్రాయిడింగ్ వేసే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, సింగిల్గా వేసేసి కస్టమర్స్కి ఇచ్చేస్తూ ఉంటారు. కస్టమర్స్కి అలా ఇస్తూ ఉంటే గిన వాళ్ళు ఏం చేస్తారు, తక్కువ
ఎగ్జాంపుల్గా మీరు యూట్యూబ్లో ఏ ఛానల్ అయినా చూడండి, కాస్ట్ మెన్షన్ చేసి ఉంటారు.
చూడండి, కొంతమంది అయితే గిన కాస్ట్ మెన్షన్ చేస్తూ ఉంటారు వీడియోస్లో, మీరు అక్కడ చూడండి. మామూలుగా ఈ డిజైన్ అయితే గిన థౌజండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు పచ్చే ఇది కాస్ట్ పెడుతూ ఉంటారండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే గిన సల్పాగా వేసేసి సింగిల్ కోటా కింద వేసేసి తక్కువ కాస్ట్ తీసేసుకుంటారు. అప్పుడు వాళ్ళకంటే మేము ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మేము ఛార్జ్ చేసి నీట్గా ఇలా ఫినిషింగ్తో మేము ఇస్తామన్నమాట. ఇస్తే గిన ఏమవుతుంది, అక్కడ వాళ్ళు అంత తక్కువ ప్రైస్కి వేస్తున్నారు, ఇక్కడ మీరు ఇంత కాస్ట్, అక్కడికి ఇక్కడికి హండ్రెడ్ టూ హండ్రెడ్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి చాలామంది కస్టమర్స్ క్వశ్చన్స్ వేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి అర్థం అవ్వాలనే చెప్పేసి నేను ఇది ప్రత్యేకంగా ఈ వీడియో అయితే తీసి మీకు క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు మా వర్క్ చూడండి, అక్కడ సింగిల్గా వాళ్ళు వేస్తారు కదా, వాళ్ళు వేసే వర్క్కి తేడా చూడండి మీరు. అది తేడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే గిన వర్క్ ఎక్కడ ఫినిషింగ్ ఉంది, మనకి ఒక వంద రెండు వందల కాడ మనం చూసుకుంటే గిన రేపు ప్రొద్దున ఏమవుతుందంటే మనము నానబెట్టి బ్రష్ చేసి కొట్టేటప్పుడు కానీ ఏదన్నా కానీ వెళ్ళేటప్పుడు కానీ వర్క్ వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇలా నీట్ ఫినిషింగ్తో దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్ ఫినిషింగ్తో నీట్గా ఉంటుంది. చిన్న చిన్నవి కూడా చూడండి ఎంత థిక్నెస్గా ఉన్నది. ఇది కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది, కానీ ఎంత థిక్నెస్తో ఉంది అనేదే మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. కస్టమర్స్కి మీకు చాలామంది తెలియదు కాబట్టి నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను. ఎందుకంటే గిన మనం డబ్బులు తీసుకుంటున్నాము, డబ్బులకి తీసుకున్న దానికి మనము న్యాయం చేయాలండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వేసే ప్రతి ఒక్కరు చాలామంది వేసేవాళ్ళు జెన్యున్గానే వేస్తూ ఉంటారండి. వంద మందిలో ఒక పది మంది అయితే గిన ఇలా కస్టమర్స్ని బోల్టా కొట్టిస్తూ ఉంటారు. అక్కడ తక్కువగా వేస్తున్నారు, ఇక్కడ తక్కువగా వేస్తున్నారు, వాళ్ళకి మాకి కంపారిజన్ అయితే గిన చేయొద్దండి కస్టమర్స్కి, ప్లీజ్ అండి. చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఓకేనా? Thank you so much అండి. ఈ హాఫ్ వేసేటప్పుడు కూడా నేను మీకు ఇది డబల్ వేసామా సింగిల్ వేసామా అనేది కూడా నేను చూపిస్తానండి వీడియోలో మీకు, ఓకేనా?
చూసారా, ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఈ డిజైన్ మళ్ళీ ఈ హాఫ్ వచ్చేసి మనము ఇక్కడ ఇక్కడ నుంచి ఇదంతా ఈ హాఫ్ అంతా పడుతుంది అనమాట. ఇక్కడ ఈ డిజైను ఇందులో మనము ఇందులో ఏమో సెట్ చేసుకోవడం ఈజీ, ఇక్కడ నుంచి డిజైన్ కరెక్ట్గా పడేటట్లు సెట్ చేసుకోవాలంటే చాలా కష్టం. ఇక్కడ కూడా మాకి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే వేస్ట్ అవుతుంది అనమాట, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, మనమైతే గిన క్లాత్ కింద వచ్చేసి మనము వైట్ ఇలా అయితే గిన షీట్ బ్యాక్ షీట్ అయితే గిన ఇలా వైట్ వేస్తాము. చాలామంది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేయండి మీరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇవి కాస్ట్ ఎక్కువ పడతాయి ఈ వైట్ పేపర్స్ అని చెప్పేసి మనకి వాళ్ళు ఏం చేస్తారంటే న్యూస్ పేపర్స్ వేస్తూ ఉంటారు. చాలామంది న్యూస్ పేపర్ వేసినా కూడా వేస్ట్ అండి, ఫినిషింగ్ సరిగ్గా రాదు, ప్లస్ మిషన్ కూడా పాడైపోతుంది అనమాట, ఓకేనా? ఇలాంటివన్నీ మీకు కస్టమర్స్కి తెలియదు కాబట్టి ఇవన్నీ నేను క్లియర్గా క్లారిటీగా చెప్తున్నానండి, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బెడ్ క్వాలిటీ ఏంటి ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇలాంటి వీడియోస్ చూస్తే గిన మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. ఇంత క్లియర్గా క్లారిటీగా అయితే గిన ఏ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్కర్ కూడా మీకు చెప్పి ఉండరు. సో నేను చెప్తున్నా, ఎందుకు నేను చెప్తున్నానంటే నేను ఏ డిజైన్ వేసినా కూడా జెన్యున్గా కాస్ట్ తీసుకుంటాను, చాలా జెన్యున్గానే ఉంటానండి. అందువల్లనే మన దగ్గరికి కస్టమర్స్ కూడా ఇంతమంది వస్తున్నారు, వేయించుకొని కూడా పోతున్నారు, ఓకేనా? మీరు డిజైన్ అయితే దగ్గరగా అయితే గిన చూడొచ్చు. నేనైతే గిన ప్రతి డిజైన్ వేసిన ప్రతిసారి షార్ట్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ దగ్గరగా చూపిస్తూ ఉంటాను చూడండి. డిజైన్ మనకు మెయిన్ ఇంపార్టెంట్, డిజైన్ థిక్నెస్ రావాలి మెయిన్ ఇంపార్టెంట్. థిక్నెస్ ఒకటి, విడ్త్ ఒకటి, లెంత్ ఒకటి మనకి, ఓకేనా? నేనైతే గిన ఓపెన్గా చెప్పేస్తానండి. ఈ డిజైను టెన్ వస్తుందండి, టెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇంతకు మించి అయితే గిన మనము ఎక్కువ లార్జ్ తీసుకుంటే గిన డిజైన్ వచ్చేసి మనకి షేప్ అవుట్ అయిపోతుందని అని చెప్పేసి అయితే గిన నేను ఓపెన్గా చెప్పేస్తానండి. డిజైన్ రాలేకుంటే ఓపెన్గా చెప్పేసి డిజైన్ అయితే గిన చేంజ్ చేసుకోండి అని అయితే గిన కస్టమర్కి నేను ఓపెన్గా అయితే గిన చెప్పేస్తానండి. ఎందుకంటే గిన వేసిన తర్వాత వాళ్ళు ఫీల్ అవ్వకూడదు, అరే అలా వేసిచ్చామే అని చెప్పేసి మనం ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ ఎంతో కష్టపడుతుంటారు, మనం కూడా అమౌంట్ కోసమే కష్టపడుతూ ఉంటాము. ఓకేనా? ఈ క్లాత్ కింద బ్యాక్ సైడ్ మనము వైట్ వేస్తాం కదా, ఇది ఫ్యూజింగ్ పేపర్ అని అంటారండి. ఈ పేపర్ని అయితే గిన చా చాలామంది ఏ ఎట్లా వేయాలి ఏం కథ అని కూడా కొంతమందికి ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే న్యూస్ పేపర్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. కొన్ని డిజైన్స్కి న్యూస్ పేపర్ యూస్ చేసినా పర్లేదు, ఫినిషింగ్ చాలా బాగుంటుంది, మిషన్ అయితే పాడైపోతూ ఉంటుందన్నమాట. మనకి వైట్ ఇలా వైట్ ఫ్యూజింగ్ పేపర్ యూస్ చేసుకుంటే మనకి డిజైన్ ఫినిషింగ్ వస్తుంది, మిషన్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. అదే దీని బెనిఫిట్ అయితే గిన. ఓకేనా? అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. కస్టమర్స్ ప్రతి ఒక్కరూ ప్రతిదీ తెలుసుకోవాలండి. ఏదైనా కూడా మనము ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాము అని అంటే గిన ఒక షాప్ దగ్గరే కాదండి, ఒక ఒక ఐదారు షాపులకి తిరిగైనా కూడా మనము ఎక్కడైతే గినా అక్కడ తక్కువైతే గినా అక్కడ స్టిచ్చింగ్ చేయించుకుంటాము. తక్కువ అనని స్టిచ్చింగ్ చేయించుకోవడం కాదండి, క్వాలిటీ ఎట్లా ఇస్తున్నారు, ఫినిషింగ్ ఎట్లా ఇస్తున్నారు అనేది కూడా మీరు కస్టమర్స్ కూడా కూడా అబ్జర్వ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోతో అయితే గిన ప్రతి కస్టమర్కి అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఎందుకనంటే గిన ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా ఫేస్ మీద మాట్లాడడం నాకు అలవాటండి. అందువల్ల నేనైతే ఓపెన్గా చెప్పేస్తాను, ఏ ఈ డిజైన్ కాస్ట్ ఇంతే, ఈ డిజైన్ కాస్ట్ ఇంతే అని. చాలామంది కస్టమర్స్ ఏం చేస్తారంటే గిన, నేను అది కూడా అబ్జర్వ్ చేశానండి. ఇప్పుడు మన దగ్గర ఒక డిజైను మనతో ఫోన్లో సెండ్ చేయించుకుంటారు, అటు సైడు ఇంకొక షాప్కి వెళ్ళి వాళ్ళతోనూ కస్టమర్స్ సెండ్ చేయించుకుంటారు. వాళ్ళ దగ్గర కాస్ట్ ఎంత అని అడుగుతారు, వీళ్ళ దగ్గర కాస్ట్ ఎంత అని అడుగుతారు. అది చాలా తప్పండి. మీరు ఎక్కడ వెళ్ళి వర్క్ చేయించుకోవాలనుకుంటున్నారో హ్యాపీగా అక్కడ వెళ్ళి చే వర్క్ చేయించుకోండి, నో ప్రాబ్లం. ఎందుకనంటే గిన మీ సాటిస్ఫాక్షన్ మెయిన్ ఇంపార్టెంట్ కదా మనకి. ఓకేనా? ఇలా అయితే గిన కస్టమర్స్ చేస్తున్నారండి చాలామంది. అలా అయితే గిన చేయొద్దండి దయచేసి. ఎందుకంటే గిన మాలాంటి వాళ్ళు పిల్లల్ని ఇంట్లో వేసుకొని ఒక పక్క వంట చేసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ పిల్లలకి తినిపించుకుంటూ ఉంటామండి. మీరు ఇలా చేయడం వల్ల మా టైం వేస్ట్ చేస్తారు మీరు. ప్లస్ మీరు అక్కడ వేయించుకోకుండా ఇక్కడ వేయించుకోకుండా ఊరికే మా టైం వేస్ట్ చేయడానికి కాల్ చేసి ఇలా అడుగుతూ ఉంటారు. దయచేసి అలా అడిగి మా టైం అయితే గిన వేస్ట్ చేయొద్దండి. వేయించుకునే పాటి ఉంటేనే మీరు కాల్ చేసి అయితే గిన అడగండి. ఓకేనా? ఇదైతే గిన ఫుల్ క్లారిటీగా చెప్తున్నానండి నేనైతే గిన. ప్రతి వేసే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ ప్రతి ఒక్కరు వేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ దీన్ని అయితే గిన ఫేస్ చేస్తున్నారండి. నిజంగా చెప్తున్నాను, కస్టమర్స్ కూడా అలా చేయకూడదండి మాలాంటి వాళ్ళకి. మీరు కూడా అర్థం చేసుకోవాలి, ఓకేనా?
చాలామంది కస్టమర్స్ వచ్చేసి చాలా దారుణంగా కాస్ట్లు అడుగుతూ ఉంటారండి. మేమైతే జెన్యున్గా అయితే గిన ఒక బ్లౌజ్ పీస్ పైన అయితే గిన హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ కంపల్సరీగా వేస్తామండి. ఎందుకనంటే గిన లక్షలు లక్షలు పెట్టి మేము మిషన్లు తెచ్చింటాము. నేనన్నా టూ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టి తీసుకున్నానండి మిషను. వేరే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వాళ్ళైతే గిన నెత్తి మీద చేతులు పెట్టుకొని ఏడుస్తున్నారండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకనంటే గిన ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ తెచ్చి మిషన్ తెచ్చి పెట్టి వర్క్ వేస్తుంటే గిన కస్టమర్స్ టూ హండ్రెడ్కి వేస్తారా త్రీ హండ్రెడ్కి వేస్తారా అని. త్రీ హండ్రెడ్లోనూ వర్క్స్ ఉంటాయండి, లేవని నేను చెప్పట్లేదు. Three fifty maximum computer embroidering work అంటేనే ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. కానీ కొంతమంది మాలాంటి జెన్యున్ పర్సన్స్ ఏం చేస్తారంటే త్రీ ఫిఫ్టీ నుండి స్టార్ట్ చేస్తామండి. ఆ త్రీ ఫిఫ్టీ నుండి స్టార్ట్ చేసినా కూడా చాలామంది త్రీ ఫిఫ్టీ అండి ఇది అని అంటే గిన టూ హండ్రెడ్కి వేస్తావా టూ ఫిఫ్టీకి వేస్తావా అని అంటే అసలుకి దీని కింద వేస్తాం చూడండి, ఈ ఫ్యూజింగ్ పేపర్ రాదండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్కి ఫ్యూజింగ్ పేపర్ రాదు. థ్రెడ్ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుందండి? Thread cost thirty five rupees నుంచి ఫార్టీ రూపీస్ దాకా పడుతుందండి మాకు ఈ థ్రెడ్ కాస్ట్ వచ్చేసి అంత పడుతుంది. అలాంటి ఈ థ్రెడ్స్ మీకు ఒక్కొక్క బ్లౌజ్లోకి three colours four colours use చేస్తూ ఉంటాము మేము. టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి అనే అడగడం చాలా దారుణం అండి. ఆ రకంలో సింపుల్లో డిజైన్స్ వస్తాయి రావని అయితే నేను చెప్పను. అలా ఏం వస్తాయి, జస్ట్ నెక్కి సింగిల్ లైన్ వస్తుంది, హ్యాండ్కి సింగిల్ బార్డర్ వస్తుంది, బుటాస్ రావు. అలాంటి వాటికి త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తారండి. నేను కూడా చేస్తాను ఛార్జ్. ఏమంటే అయినా త్రీ ఫిఫ్టీకి అయినా కూడా హాఫ్ హ్యాండ్స్ అన్న అన్న మన పాత కస్టమర్స్కి కూడా నేను చాలామందికి బుటీస్ కూడా ఫ్రీగా వేసిచ్చాను హ్యాండ్కి, హాఫ్ హ్యాండ్ అని అన్నప్పుడు. ఎల్బో హ్యాండ్ కనంటే గిన ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే వేస్తామండి. ఇది ఓకే, క్లియర్గా మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. అలా మరీ దారుణంగా అడగకండి, ఎందుకంటే అయినా ఇన్నిన్ని లక్షలు పెట్టి మిషన్లు తీసుకొని టూ హండ్రెడ్కి టూ ఫిఫ్టీకి అని అంటే గిన కనీసం థ్రెడ్స్ రావండి, థ్రెడ్స్ రావు, మీకు వేసే థ్రెడ్స్ రావండి. కొంచెం ఆలోచించి అయితే గిన మీరు కాస్ట్లు అయితే అడగండి. అడగొద్దని అయితే నేను చెప్పనండి, ఎందుకంటే గిన ప్రతి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు కూడా ఏం చేస్తారు అని అంటే గిన చాలామంది ఎక్కువ ఎక్కువ కాస్ట్లు వేస్తారండి. ఇప్పుడు ఒక డిజైన్కి ఎగ్జాంపుల్, ఒక డిజైన్కి థౌజండ్ రూపీస్ వేసే డిజైను థ్రెడ్లు, మళ్ళీ కరెంటు బిల్లు, అవన్నీ ఫ్యూజింగ్ పేపర్ కాస్ట్ అంతా కలుపుకొని ఆ డిజైన్కి మనం థౌజండ్ రూపీసే ఛార్జ్ వేయాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ వేస్తున్నారండి. అలాంటప్పుడు మనం అడగాల్సిండేదే,
అడగాలండి అలాంటప్పుడు అయితే గిన మనము కాస్ట్ అయితే గిన. కానీ మరీ త్రీ ఫిఫ్టీలోను four hundred five hundred cost చెప్పినప్పుడు మాత్రము దయచేసి అడగకండి. ఎందుకనంటే గిన చాలా తక్కువ బడ్జెట్లో వేపించుకున్నప్పుడు కాస్ట్లు చాలా దారుణంగా ఉంటాయి కదండి. మీరు కూడా చూస్తున్నారు కదా అసలు ఎంత టైం టేకింగ్, అసలు ఒక్కొక్క హ్యాండ్ చూడండి ఫైవ్ అవర్స్.
హలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూడండి, ఆపుతున్నాను ఉండండి, మిషను మిషన్ ఆపాను చూడండి. ఇక్కడ చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి మీరు, చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీనికి దీనికి డిఫరెన్స్. ఈ ఇక్కడ ఇక్కడ దీనికి, సారీ దీనికి దీనికి కాదు, ఇది ఒకటే అనమాట. ఈ ఇక్కడ ఇక్కడ చూడండి మీరు, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది ఉబ్బెత్తుగా ఉంది, ఇది ఉబ్బెత్తుగా తక్కువ ఉంది. అంటే ఇది సింగిల్గా వేసాం కాబట్టి ఇలా ఉంది. దీనిపైన మళ్ళీ వర్క్ వేస్తే గిన ఇలా థిక్నెస్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత సల్పాగుందో, ఇది చాలా సల్పాగుంది కదా. ఇది చూడండి ఎంత తిక్కుగా ఉందో, అబ్జర్వ్ చేస్తున్నారా మీరు? ఇది సింగిల్ కోట, సింగిల్గా వేసిండేది చూడండి. థ్రెడ్స్ కూడా దూరం దూరంగా ఉన్నాయి మనకి. ఇది చూడండి దగ్గరగా ఉబ్బెత్తుగా నీటి ఫినిషింగ్తో ఎంత బాగుందో చూడండి. ఇటు సైడు ఇది ఇది నీట్ ఫినిషింగ్తో ఉంది, ఇది ఇది నీట్ ఫినిషింగ్తో. ఇది చూడండి, అదే అన్నమాట డిఫరెన్స్. వాళ్ళు ఇలా వేసిస్తారు, వాళ్ళు ఇలా వేసిస్తారు, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసేవాళ్ళు ఇలా వేసిస్తారు, తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ తీసుకుంటారనమాట. మేము ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ దగ్గర మేము వెనకాడమండి. కాబట్టి మాకు time waste, one hour two hours time waste చేసినా కూడా మా వర్క్ ఈ విధంగా ఉంటుంది. వాళ్ళ వర్క్ ఈ విధంగా ఉంటే మా వర్క్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకేనా? డిఫరెన్స్ మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. చాలా దగ్గరగా కూడా చూపించాను చూడండి, ఎంత సల్పాగా ఉంది చూడండి. ఇది ఇది చాలా సల్పాగా ఉంది. మా దగ్గర ఇలా ఉంటుంది థిక్నెస్. మేము ఓపికతో దీనిపైన వేసిండే దానిపైన వేసి ఇస్తాము. ఓపికతో ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ మేము ఎక్కువ తీసుకుంటామండి కంపల్సరీగా. వాళ్ళు ఈ విధంగా వేస్తారు, తక్కువ తీసుకుంటారు బడ్జెట్. మేము ఈ విధంగా వేస్తాము. మేము క్వాలిటీ కాదండి, రోజులు కూడా మనకి బ్లౌజ్ డిజైన్ వచ్చేసి చాలా ఒక మనకి ఇయర్స్గా రావాలి కాబట్టి, ఎక్కువ రోజులు రావాలి కాబట్టి ఈ విధంగా వేసుకుంటేనే మనకి బ్లౌజు ఎక్కువ రోజులు వస్తుంది. ఈ విధంగా అని అంటే థ్రెడ్స్ లేసి వెళ్ళిపోతాయండి. అది దానికి దానికి డిఫరెన్స్. ఓకేనా?
ఈ బ్లౌజ్ వచ్చేసి మరి చాలా అర్జెంటు బ్లౌజ్ అండి. మనకి ఎంత కస్టమర్ ఎంత అర్జెంటు బ్లౌజ్ అయినా కూడా మనమైతే గిన ఎంత టైం వేస్ట్ చేసుకొనైనా కూడా నైట్ అవుట్ నైట్ ట్వెల్వ్ వరకు లెవెన్ వరకు చేసైనా కూడా మనకి కస్టమర్కి మనము ఇలా ఇస్తాం, కానీ ఇలా అయితే ఇయ్యమండి. నాకైతే మనసు ఒప్పదు, నేనైతే గిన అలా వెయ్యను. లేదు కస్టమర్ మరీ ఇబ్బంది పెట్టారంటే గిన వెనక్కైనా పంపించేస్తాను, కానీ ఇలా సింగిల్ కోటా మీద వేసి అయితే గిన కస్టమర్కి అయితే గిన నేను ఇవ్వనండి. టైం వేస్ట్ అవుతుంది కదా, టూ అవర్స్ త్రీ అవర్స్ మళ్ళీ మనం మేలుకోవాల్సి వస్తుంది కదా అని అయితే గిన నేనైతే గిన కస్టమర్కి అలా వేసి అయితే ఇయ్య ఇయ్యనండి. వెనక్కైనా పంపిస్తాను, కానీ ఇలా అయితే గిన వేసిస్తాము, ఇలా అయితే గిన వేసి ఇయ్యమన్నమాట. అది చూడండి సింగిల్ కోటా పైన ఎలా ఉందో అసలు డిజైను మీరే చూస్తున్నారు కదా, ఎంత సల్పాగా ఉందో చూడండి. ఇక్కడ చూడండి మీరు ఈ ఫినిషింగ్ చూడండి, ఈ ఫినిషింగ్కి ఈ ఫినిషింగ్కి తేడా మీరు చూడండి, అబ్జర్వ్ చేసుకోండి, ఓకేనా. కస్టమర్స్ మీకు అర్థం అవ్వాలనే ఇంత క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. ఈ హాఫ్ అయిపోయింది కంప్లీట్గా, ఈ హాఫ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక హాఫ్ వేస్తుంది. విడ్త్ కూడా చూడండి మనకి ఇక్కడ నుంచి ఇంతవరకు వచ్చింది. మీకు ఏ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళు కూడా ఇంత విడ్త్ అయితే ఇవ్వరండి, టైం వేస్ట్ అవుతుంది. దీంట్లో ఏ ఎంతవరకు ఇస్తారు తెలుసా మీకు? ఇక్కడ నుంచి మీకు ఇక్కడ దాకే ఇక్కడ దాకే ఇస్తారండి. కానీ మేము ఏం చేస్తాం, ఇక్కడ నుంచి మేము ఇక్కడ దాకా ఇచ్చాం, కానీ కస్టమర్స్ అది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళు మాత్రము ఇక్కడ వరకే ఇస్తారండి. ఈ వర్క్ అంతా ఇవ్వరండి, ఇదంతా ఇవ్వరు. మేము అలా కాదు, కుట్లల్లోకి పోయినా కూడా వర్క్ ఓకే, కానీ స్పేస్ మాత్రం స్టిచ్ చేసిన తర్వాత స్పేస్ మాత్రం ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో మేము టైం మాకు వేస్ట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఈ విధంగా వర్క్ చేసే తగిన ఇస్తాం మేము, ఓకేనా. మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను మా బాధ అయితే గిన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళ బాధ. సో ఓకేనా అండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ కోట ఫస్ట్ టైం వేయడం అయితే గిన కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వేస్తున్నాను అనమాట. మళ్ళీ వేసిన దానిపైనే వేస్తున్నాం చూడండి, మీరు కూడా చూడండి, వేసిన దానిపైన మనం వేస్తున్నాం, చూస్తున్నారు కదా. వేసిన దానిపైన అయితే గిన మళ్ళీ వేస్తున్నాం మనము, ఓకేనా. మీరు కూడా చూస్తున్నాండి. ఇలా వేసిన దానిపైన మనం వేస్తే గిన ఏమవుతుంది అని అంటే గిన మనకి థిక్నెస్ బాగా వస్తుంది, నీట్ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట.
సో వీడియో గిన నచ్చినట్టయితే గిన లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Don't forget subscribe.